హాయ్ అమ్మా, welcome to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. మీరు బాగోవాలని దేవుని ప్రార్థిస్తున్నాను. ఎలా ఉన్నారు? నేను మీకు చిన్న రెసిపీతో వచ్చాను, గోంగూర పచ్చడి చేసి చూపిద్దామని. రండి. మిరప్పళ్ళతో చేద్దామని చెప్పి. ఏమ్మా, లేత గోంగూర దొడ్లో వేసాను రా, కొద్దిగా ఎత్తే కోసాను. సర్లే చూపిద్దాం, ఎందుకు చూపించకూడదు మీకు అని చెప్పి మొదలుపెట్టాను. ఇదిగో ఎంత అవ్వలేదు అంత ఆకు దొడ్లో ఊరికే కుండీలో జిమ్మింది మా పాప. అది జిమ్మితే సర్లే చూపిద్దాం ఉండమ్మా అని చెప్పి మొదలు పెట్టాను. ఇదిగో అంత అంత గోంగూర అంటే ఒక కట్ట గోంగూర అయింది. అమ్మా ఇదిగో చెప్తున్నాను మీకు చెప్పవలసింది ఏంటంటే, ఇదిగోదా దీంట్లోకి వేసింది ఎల్లుల్లిపాయ జీలకర్ర, దీన్ని ఇలా పక్కన పెట్టు. అమ్మా ఇది ఉప్పు వేస్తాను, అది మామూలే. ఇప్పుడు ఇదేంటి తెలుసా, ఇది కిలో మిరప్పళ్ళు. ఇవి మార్కెట్లో పచ్చిమిరపళ్ళు ముగ్గుపోయి ఉంటాయి చూడండి, మన కూరగాయలు వాడే పళ్ళు, ఆ పళ్ళు ఇవి. ఏమా ఆ పళ్ళు ఇవి. ఇది పెద్ద ఘాటు ఉండదు. 30 రూపాయలు పడింది కిలో. కిలో పళ్ళు తెచ్చుకున్నాను. ఇందులో అంత చింతపండు, ఒక 100 గ్రాముల సరిపడా చింతపండు, అంత ఉప్పు వేసేసి ముక్కలు కోసేసి ఏమ్మా ఇగో ఇలాగ ఒక రోజు ఉంచి ఏమ్మా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకుని 2 రోజులు ఎండబెట్టుకుని ఇలా పెట్టుకుంటే సంవత్సరం పొడుగుతా వస్తుంది మనకి. దీంట్లో మనం కొత్తిమీర పచ్చట్లు వేసుకోవచ్చు, చింతకాయ పచ్చళ్ళు వేసుకోవచ్చు, కొబ్బరికాయ పచ్చట్లు వేసుకోవచ్చు, గోంగూరలు వేసుకోవచ్చు. ఇది అన్నిటికీ యూజ్ అవుతుంది. దీన్ని కొరుము పచ్చడి అంటారు, పండు మిరపకాయ పచ్చడి అంటారు. ఏమ్మా ఇదిగో అయిపోయింది, మీకు చూపిద్దామని చెప్పి. ఓకే, ఇదిగో కట్టేస్తున్నాను. ఇదిగో ఇప్పుడు నేను ఇది తీసుకున్నాను. ఈ మిరపకాయలు, ఈ మిరపకాయలకి ఈ ముద్ద, ఈ గోంగూరకు సరిపడగా. ఏమ్మా రోట్లో రుబ్బి చూపిద్దామని మీకు, తర్వాత తాలింపు పెడతాను చూపిస్తాను. ఇందులో ఇంకేం వేయకూడదు. నువ్వు పప్పు గట్ట వేసుకుంటారు కదా, అవి ఎండుమిరపకాయలు వాటిల్లో వేసుకుంటారు. ఓన్లీ ఇది మిరపళ్ళు అన్నమాట. చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు ఒక ఉల్లిపాయ కోసుకుని చిన్న చిన్న ముక్కల కింద కలుపుకోవచ్చు అన్నమాట అప్పటికప్పుడు. మిరపళ్ళు గోంగూర పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇది ఎక్కువ గుంటూరు జిల్లా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మన వాళ్ళు నేర్చేశారు కదా యూట్యూబ్లో వచ్చాక, చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు నేను మీకు రుబ్బు అక్కడ రోడ్డు దగ్గర బయట ఉంది కదా రోలు, బయటికి వెళ్ళి రుబ్బు మీకు చూపిస్తాను మళ్ళీ పోపుకు వచ్చినప్పుడు. ఓకేనమ్మా? దామా లేత గోంగూర రుబ్బే పని కూడా లేనట్టుగా ఉంది. రుబ్బక్కలేదు కొండాలిపోద్ది.
ఏమ్మా ఇదిగో చూడు అసలు ఏం రుచిగా ఉంటుంది అనుకుంటున్నా. లేత గోంగూర కదా, రుబ్బను ఇంకా సరిపోతుంది. ఏ వెల్లుల్లిపాయ జీలకర్ర వేసి పండు మిరపకాయలు వేసుకుని ఇది ఇప్పుడు వేస్తున్నా, కాలుతుంది. రుబ్బ అవసరంలా, రుబ్బుదాం అనుకున్నాను కానీ ఇది ఆల్రెడీ మెత్తగాను మగ్గిపోయింది కదా, సరిపోద్ది. ఇదిగో చక్కగా రోలు ఉన్న వాళ్ళు రోళ్ళు ఉపయోగించండి అమ్మ. పక్క పక్కన పాడేసి మిక్సీలతో వెళ్ళిపోతున్నారు, మిక్సీతో పడుతున్నారు. అవకాశం ఉన్నవాళ్ళు కంపల్సరీ ఇలా చేసుకోండి. ప్రతిదీ మిక్సీ అంటే దీని రుచి దానికి రాదు, దాని రుచి దీనికి రాదు అన్నట్టు ఉంది. ఇంకో చూడండి అసలు తాలింపు పెట్టుకుని గాను నూనె వేసుకోండి, ఇందులో సూపర్ ఉంటుంది. నెయ్యి అవసరంలా, గోంగూర పచ్చడికి నెయ్యి అవసరం లేదు, గాను నూనె వేసుకోవాలి, బాగుంటుంది. సిటీలో ఉన్నవాళ్ళు అయితే కానీ అక్కడ కూడా షాపుల్లో దొరికేస్తుంది. ఇక్కడ చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళు అనుకో, ఏ మక్కలు దీని మట్టుకైనా పావు కేజీ తెచ్చుకుని ఒక కాయలో పోసుకుంటే ఇలా పచ్చళ్ళు చేసుకున్నప్పుడు సరిపోతుంది. చూడమ్మా, ఇది చాలా మీకు సింపుల్. ఎండుమిరపకాయలు వేయించి ఒట్రు రోలంతా కూడా అవ్వదు. రుబ్బుదాం అనుకున్నాను కానీ రోలంతా అవ్వడం తప్పించి ఏముండదు. ఇదిగో నలిగిపోయింది. చింతపండు కూడా వేసేసానమ్మా పండు మిరపకాయలోను. చింతపండు కూడా పండు మిరపకాయలు వేసేసాను. మీకు చూపించిన ముద్దలు అయిపోయిందిరా. ఇది పెద్ద పని ఏం కాదు కానీ ఇదిగో చక్కగా అమ్మా ఇదిగో ఇది మీకు భార్యాభర్తలు అనుకో వారం రోజులు వస్తుంది చక్కగా. ఓ నలుగురు ఉన్నవాళ్ళు అనుకో 2 రోజుల్లో రుబ్బుదాం అనుకున్నాను కదా, లేత మలాన్ని అది కుమ్మేసాను, అయిపోయింది. లోనికి వెళ్ళి తాలింపు చూపిస్తాను మీకమ్మా. ఓకేనమ్మ రండి, పచ్చడి తాలింపు పెడదాం.
ఇదిగో మీకు ఈ తాలింపు అయిపోయాక చిన్న మాట చెప్దామని చెప్తాం. దాన్ని ఇందులో వేసి కరివేపాకు, ఎండుమిరపకాయ, జీలకర్ర రావాలి. మినపప్పు శనగపప్పులు వేయకూడదు. ఇది 2 రోజులు నిల్వ ఉంటుంది అనుకో, కసుకు కసుకుమంటది, మెత్తపడిపోయి బాగోదు. ఏమ్మా ఈ మట్టుకే ఆల్రెడీ మనం జీలకర్ర వెల్లుల్లిపాయ అందులో వేసేసుకున్నాం కాబట్టి ఇందులో వేయక్కర్లేదు. కొందరు ఏంటంటే లుక్కు కనపడడానికి శనగపప్పు మినపప్పులు వేస్తున్నారు. నేనైతే మట్టుకు వేయను, చాలా బాగుంటుంది ఇలాగా. అమ్మా ఇదిగో ఏదో లుక్ కనపడిపోతుంది వీడియో ముందు కానీ వేయకూడదు. మనం చక్కగా ఏమి వేస్తున్నాం అదే వేయాలి. అదిగో ఇది 10 నిమిషాలు అయిపోయి పని ఇది అయిపోయింది. పేలుతుందని మూత పెట్టాను రా, పేలిపోయింది టప్ టప్ అని. ఓకే, అది సూపర్గా అమ్మాయి ఇందులో వేస్తా. అయిపోయింది, ఏమీ లేదు కదా, ఇందులో పప్పులు లేవు కదా, తొందరగా అయిపోతుంది అన్నమాట. అదిగో చూడండి, చూడండి సూపర్ ఉంటుంది. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు కోసుకుని తినేవాళ్ళు ఇంట్రెస్ట్గా ఉన్నవాళ్ళు అయితే చక్కగా. ఇది పండు మిరపకాయతో గోంగూర పచ్చడి. ఎండు మిరపకాయలతో చేస్తారు, పచ్చిమిరపకాయలతో చేస్తారు, పచ్చి కారంతో కూడా చేస్తారు గోంగూర. అమ్మా పచ్చి కారం కూడా కలిపేసి తాలింపు పెట్టుకుంటారు. ఇందులోకి ఏమీ లేదు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, అమ్మా చింతపండు, ఉప్పు, పండు మిరపకాయలు. పండు మిరపకాయలు మట్టుకు వేస్ట్ చేసుకోకండి. మీకు కూరగాయలు కూడా 1 కేజీ తెచ్చేసుకున్న ముగ్గిపోతాయి. ఆ ముగ్గిపోని ఎన్నైనా సరే అలా మిక్సీ పట్టుకుని అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చూడండి అసలు ఎంత బాగుంది లుక్ కదా. మళ్ళీ చిన్న రెసిపీ చూపిస్తాను మీకు. మా అన్నయ్య మార్కెట్ నుంచి చింతకాయలు అయిపోయి వచ్చినాయి, దోరకాయలు అయిపోయి చింతకాయలు తెచ్చాడు. పచ్చడి చేసుకోసి వెళ్ళి అన్నాడు. పచ్చడి చేయను, ఇంకా వేసవకాలం రేపు నుంచి కాలువ కట్టేస్తారు కదా, చిన్న పరుగులు కానీ బొమ్మడాయిలు కానీ ఏమన్నా దొరుకుతాయి అని ఈ రసం తీసేసుకుంటాను అన్నాను. సరే అమ్మా అన్నాడు. ఇగో బద్దలు కోసేసుకుని పిక్కలు బయటకు తీసేసుకుని ఇదిగో ఇప్పుడు ఇది లీటర్ రసం వస్తుంది. చింతకాయ మనకు కావాలన్నప్పుడు దొరకదు కదమ్మా. అదిగో చక్కగా ఇవి నీళ్ళు పోసుకుంటున్నాను. అదిగో మనం పోసిన నీళ్ళు అలా సరిపోతాయన్నమాట. ఇగో కేజీ చింతకాయని ఇప్పుడు ఈ 2 దెబ్బలు తగ్గేటప్పుడు ఉడికిపోతాయి. ఆ ఉడికిపోయినప్పుడు ఏం చేస్తామంటే ఇదిగో కొద్దిగా సౌరుస్కి సప్పదనం లేకుండా కొద్దిగా పసుపు. అది అది రెండు పొంగులు వచ్చిన తర్వాత ఉడికిపోద్ది కదమ్మా. ఉడికిపోయిన తర్వాత ఇందులోకి వడకట్టేసుకుంటాను. వడకట్టుకుని 1 లీటర్ బాటిల్లో పోసేసుకుంటాను. పోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అప్పుడు ఆ చేపలు వచ్చినప్పుడు అది వేసుకుంటే బాగుంటుంది. ఏమ్మా, చింతకాయలు ఇలా పాడు చేసుకోకండి. ఈ చుట్టుపక్కల వాళ్ళకి, సిటీల్లో ఉండవు కదమ్మా ఇప్పుడు, ఎందుకంటే మాది విలేజ్ కాబట్టి చుట్టుపక్కల వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తున్నాను అనమాట. ఉన్నాయనుకో పాడు చేసుకోకుండా, ఆ నాలుగు కదా ఏం చేస్తామో నల్ల పక్క పక్కన పడేస్తారు అశ్రద్ధ చేసి. చక్కగా ఇలా చేసుకుని ఓపిక చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం చక్కగా ఉపయోగపడుద్ది. ఏమ్మా ఓకేనమ్మా. తర్వాత చిన్న మాట చెప్తాను అన్నాను కదా, కర్ణాటకలో మా మొత్తం దగ్గర దగ్గర ఓ 10 ఫ్యామిలీలు ఉన్నాయి. జాలియాల క్యాంపు, చిందనూరు, రాయచూరు, గంగావతి, అంచనాల క్యాంపు, అందరూ మా వాళ్ళు ఉన్నారు. నేను చేసే రెసిపీలన్నీ చూస్తున్నారంట, చాలా బాగున్నాయమ్మా అని చెప్పి. నాకు ఆల్రెడీ కన్నడ వచ్చు, నువ్వు కన్నడలో మాట్లాడమ్మా అన్నారు. అందుకని మన ఆంధ్ర వాళ్ళకి అర్థం కాకపోయినా మరి కన్నడ వాళ్ళకి అర్థమవుతుంది కదా. ಏನಮ್ಮ ಚೆಂದಾಗೈತೀರಾ, ನನಗೆ ಕನ್ನಡ ಬರ್ತೈತೆ, ಸಣ್ಣ ಹುಡುಗದೆಲ್ಲ ಇಲ್ಲ ಇದ್ದೀನಿ, ಅದಕ್ಕೆಲ್ಲ ನನಗೆ ಕನ್ನಡ ಬರ್ತೈತೆ. ಅಮ್ಮ ನೀವೆಲ್ಲರೂ ನೋಡ್ರಿ, ಲೈಕ್ ಮಾಡ್ರಿ, ಬೆಲ್ ಬಟನ್ ಮಾಡ್ರಿ. ನೀವು ಏನು ಎಲ್ಲರೂ ನೋಡ್ಕಾಸಿ ನನ್ನ ಕೆಲಸ ಬೇಸಿದ್ರೆ ಲೈಕ್ ಮಾಡ್ರಿ. ಅಮ್ಮ ಸಂತೋಷದಲ್ಲೇ ಇರ್ತೈತೆ ನಮಗೆ. ಆಂಧ್ರದಲ್ಲೇ ಇದೀವಿ ನಾವು, ಕನ್ನಡ ಬಂದು ನೀ ಕನ್ನಡ ಮಾತಾಡಮ್ಮ ಅಂತೀರಿ ನಾವು, ಅದಕ್ಕೆಲ್ಲ ನಾ ಕನ್ನಡ ಮಾತಾಡ್ತೀನಿ ಅಮ್ಮ. ಹಾಂ, ಬಾಯ್ ಬಾಯ್.